హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి వడలు అయితే వేసాను అనమాట. గ్రైండర్లో అయితే రుబ్బలేదు, మిక్సీలోనే రుబ్బాను. దానిలో కొద్దిగా సాల్ట్, అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్, అలాగే కరివేపాకు ముక్కలు వేసుకుని బాగా కలుపుకొని ఈ విధంగా టీ వడ కట్టుకునేది ఉంటుంది కదా స్ట్రైనర్, దాని దానిపైన వేసి అయితే ఈ విధంగా అయితే వేస్తున్నాను. నాకు అంత బాగా అయితే రావన్నమాట గారెలు వేయడం, అందుకని చెప్పి యూట్యూబ్లో వీడియో వల్ల ఈ విధంగా అయితే ట్రై చేశాను. పర్వాలేదు, బాగానే వచ్చింది అనిపించింది. మిక్సీలో పప్పు రుబ్బితే గారెలు గట్టిగా వస్తాయంటారు కదా, కానీ గట్టిగా అస్సలు రాలేదండి. అంటే కొంచెం నేను బేకింగ్ సోడా అయితే వేసాను, వేయడం వల్ల చాలా సాఫ్ట్గా అయితే వచ్చినాయి. దీనిలోకి ఇంకా పల్లీ చట్నీ అయితే చేశాను అనమాట. రెండింటి కాంబినేషన్ చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.